శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం. శివుడు మొగలి పువ్వుని శపించుట. తదనంతరం తడబడుతూ తడబడుతూ నిలబడ్డ మొగలి పువ్వును చూసి, ఓసి కేతకి, కూటసాక్షివై కుసుమజాతికే కళంకం ఆపాదించిన పాపిష్టవే, ఇక నుండి నువ్వు నాకు అయిష్టురాలు, అందువల్ల నా ఆరాధనలో నీకు స్థానం లేకుండా పోతుంది అని శపించాడు ఆ ఈశ్వరుడు. మత్తెక్కించే పరిమళాల పొత్తి కదా మొగలి పువ్వు, అందుకని దేవతలు, ఋషులు ఇత్యాదులందరూ దానిని ధరిస్తుండేవారు. అటువంటిది ఆ మొగలి పువ్వు. శివుడు దానిని శపించగానే వారంతా తమ తమ వద్దనున్న మొగలి పువ్వుల్ని దూరంగా గిరాటు వేశారు. దైవోపహతుల్ని ఎవరూ దరిచేర్చరు కదా మరి. ఈ శాపం వెనువెంటనే తన పట్ల తిరస్కారం చూసేసరికి మొగమెత్తుకోలేకపోయింది మొగలి పువ్వు. అయినా శివుడికి మొరపెట్టుకుంది. హే జగన్నాథ, నీ సేవకు నోచని వాడు నా జన్మమే వృధా అయిపోతుంది, నా యందు కరుణించు. ఎంతటి పాపాత్ములకైనా సరే శివ అనే నీ నామస్మరణ మాత్రం చేత ముక్తి లభిస్తూ ఉండగా సాక్షాత్తు నీ నిష్కల సకల రూపాలు రెండింటినీ దర్శించుతోన్న నా యొక్క ఒక్కగాని ఒక్క అసత్య దోషాన్ని ఇంకా మిగిల్చి ఉంచుతావా తండ్రి అని పరిపరి విధాల ప్రార్థించింది ఆ మొగలి పువ్వు. శుద్ధ అనుగ్రహమూర్తి స్థానుడు జాలికి పుట్టిన జంగమయ్య, అందుకే ఆ మొగలి పువ్వుని క్షమించాడు. కేతకి, నేను అన్నది అన్నట్లుగా జరగాల్సిందే. నా ఆరాధన నిషిద్ధమైనప్పటికీ కూడా నీవు నా భక్తుల నిమిత్తం ఉపయోగించుకోబడతావు. నా పూజలోకి పనికిరాకపోయినా కూడా నాకు పైకప్పుగా అలంకరించడానికి నీవు ఉపయోజితము అవుతావులే అని అనుగ్రహించాడు. శివాయ నమః.